Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో June పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు జరిగిన వీక్లీ కరెంట్ అఫైర్లో భాగంగా క్విక్ రివిజన్లో ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియో మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్, కొత్త క్రిమినల్ చట్టాల గురించి సమాచారాన్ని అందించడానికి ఎన్సిఆర్బి ఇటీవల ప్రారంభించిన మొబైల్ యాప్ పేరేమిటి? ఆన్సర్ ఎన్సిఆర్బి సంకలన్ of criminal laws. Second question, ఇటీవల గ్లోబల్ కార్బన్ ప్రాజెక్ట్ ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద నైట్రస్ ఆక్సైడ్ ఉద్గారిణిగా ఏ దేశం నిలిచింది? ఆన్సర్ ఫస్ట్ స్థానంలో China, second India, third America. అయితే నైట్రస్ ఆక్సైడ్ని లాఫింగ్ గ్యాస్ అని కూడా అంటారు. దీని యొక్క formula N two O. Next question, ఇటీవల భారతదేశం ఏ దేశంతో లోకల్ కరెన్సీ సెటిల్మెంట్ సిస్టమ్ను ప్రారంభించింది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఆన్సర్ యుఏఈతో. ఈ అగ్రిమెంట్ కోసం ఇండియా నుంచి పాల్గొన్నది ఆర్బీఐ. నెక్స్ట్, ఇటీవల వార్తలో కనిపించిన నాగస్త్ర వన్ అంటే ఏమిటి? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Answer man portable suicide drone. చూడండి, దీనిని డెవలప్ చేసింది సోలార్ ఇండస్ట్రీస్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ భద్రతా సలహాదారు పదవికి ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అజిత్ దోవల్ గారు. ఈయన వరుసగా మూడోసారి నియమితులయ్యారు. అయితే ఈ ఎన్ఎస్ఏ అంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ పదవి ఎప్పటి నుంచి ఏర్పాటు చేశారా అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి. ప్రధానమంత్రి అటల్ బిహారీ కాలంలో ఈ పదవి ఏర్పాటు చేయడం జరిగింది. Next, P M Shri tourism air సర్వీస్ని ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఇండియాలో ఫస్ట్ టైం ఇది. ఆన్సర్ భోపాల్లోని రాజభోజ్ ఎయిర్పోర్ట్లో. ఇది మధ్యప్రదేశ్లో ఉంటుంది. దీనిని ప్రారంభించింది మధ్యప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి అయిన డాక్టర్ మోహన్ యాదవ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కాంటారా బ్రాండ్స్ వంద అత్యంత విలువైన గ్లోబల్ బ్రాండ్ల జాబితాలో ఏ కంపెనీలు స్థానం పొందాయి? ఆన్సర్ టీసీఎస్, హెచ్డిఎఫ్సి మరియు ఎయిర్టెల్, ఇన్ఫోసిస్. ఈ నాలుగు కంపెనీలు టాప్ హండ్రెడ్లో నిలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గారు ఇటీవల దేనిని రాజధానిగా ప్రకటించారు? ఆన్సర్ అమరావతిని ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిగా ప్రకటించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై ఐదు హాకీ పురుషుల జూనియర్ ప్రపంచ కప్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ భారతదేశం. అయితే ఈ హాకీ పురుషుల జూనియర్ ప్రపంచ కప్ వచ్చేసి ఎన్నవ ఎడిషన్ అంటే పద్నాలుగవ ఎడిషన్. పాల్గొన్న దేశాలు మొత్తం ఇరవై నాలుగు. Next question, App Educators International Digital Teacher ఒలింపియాడ్లో ఇటీవల ఎవరు అగ్రస్థానాన్ని పొందారు? ఆన్సర్ శిల్పి అగర్వాల్. ఈమె ఉత్తరప్రదేశ్కు చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఇటలీలోని పూగ్లియాలో జరిగింది. ఎప్పుడు జరిగిందంటే జూన్ పదమూడు నుంచి పదిహేను వరకు ఈ జీ సెవెన్ సమ్మిట్ జరిగింది. ఈ రెండు వేల ఇరవై మూడులో జీ సెవెన్ సమ్మిట్ వచ్చేసి జపాన్లోని హిరోషిమాలో జరిగింది. అయితే జీ సెవెన్ సమ్మిట్ యొక్క స్థాపన నైన్టీన్ సెవెంటీ ఫైవ్. ఈ జీ సెవెన్ సమ్మిట్కు మన ప్రధాని అయిన నరేంద్ర మోదీ గారు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు. నెక్స్ట్, ఇటీవల దక్షిణాఫ్రికా పదవికి ఎవరు ఎన్నికయ్యారు? Answer Cyril Ramaphosa. Next, India మరియు ఐఓఆర్ఏ క్రూయిజ్ టూరిజం కాన్ఫరెన్స్ ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో. ఐఓఆర్ఏ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి Indian Ocean Rim Association. Next question, ఇటీవల విడుదలైన I have the street a Kutti cricket story ఎవరి ఆత్మకథ? ఆన్సర్ రవిచంద్రన్ అశ్విన్ క్రికెటర్. అయితే దీనిని రాసింది సిద్ధార్థ్ మోగా గారు. నెక్స్ట్, ఇటీవల ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ పద్నాలుగున. దీని యొక్క theme twenty years of celebrating giving thank you blood donors. Next, ఇటీవల భారత సైన్యంలోకి ప్రవేశించిన మొదటి స్వదేశీ సూసైడ్ డ్రోన్ పేరేమిటి? ఆన్సర్ నాగాస్త్ర వన్. దీనిని తయారు చేసింది solar industry. Very very important question అండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చలో ఉన్న లాల్ ముర్సాల్ హిల్సా దీనికి సంబంధించినవి? ఆన్సర్ మార్స్ క్రేటర్స్, అంటే మార్స్ గ్రహంపై ఉన్న గోతులు. ఈ మూడు స్థలాలను కనుగొన్నది మన ఇండియన్ ఫిజికల్ రీసెర్చ్ ల్యాబ్. ఇది అహ్మదాబాద్లో ఉంటుంది. నెక్స్ట్, ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి పోలీసులు ఇటీవల వన్ మినిట్ ట్రాఫిక్ ప్లాన్ ఎక్కడ అమలు చేశారు? ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్ రాజధాని అయిన సిమ్లాలో. Next question, Prix wireless award రెండు వేల ఇరవై నాలుగు కోసం ఇటీవల ఎంపిక చేసిన Smriti Van earthquake memorial museum ఎక్కడ ఉంది? ఆన్సర్ గుజరాత్లో. ఈ అవార్డు యునెస్కో ఇస్తుంది. నెక్స్ట్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు రాజ్ మహోత్సవ్ ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ ఒడిశాలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సాహిత్య అకాడమీ యొక్క తెలుగు భాషా సాహిత్య అకాడమీ యువ పురస్కారంతో ఎవరిని సత్కరించనున్నారు? ఆన్సర్ రమేష్ కార్తీక్. ఈయన నిజామాబాద్కు చెందినవారు. అయితే ఇంగ్లీష్ భాషలో కె వైశాలి గారు, హిందీ భాషలో గౌరవ్ పాండే గారికి ఈ సాహిత్య అకాడమీ అవార్డులు దక్కాయి. నెక్స్ట్, ఫిక్కీ కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జ్యోతి విజ్ గారు. ఫిక్కీ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి Federation of Indian Chamber of Commerce and Industry. Next question, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు శాంతారాం లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? ఆన్సర్ సుబ్బయ్య నల్లముత్తు. ఈయన డైరెక్టర్ మరియు ప్రొడ్యూసర్. నెక్స్ట్, ఇటీవల త్రీ స్టార్ గ్రాండ్ ప్రిక్స్ గెలుచుకున్న మొదటి భారతీయులు ఎవరు? ఆన్సర్ శృతి వోరా. ఇది ఎక్కడ జరిగింది అంటే స్లోవేకియాలోని లిపికాలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మిషన్ నిశ్చయ్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ పంజాబ్లో. దీని యొక్క ఉద్దేశం ఒక వారం రోజుల పాటు పంజాబ్ పోలీసులు మరియు బిఎస్ఎఫ్ల సహకారంతో డ్రగ్స్ వ్యతిరేక ప్రచారాన్ని నిర్వహించడం. నెక్స్ట్, WHO core గ్రూప్కు ఎంపికైన సెంట్రల్ మలేరియా ల్యాబ్ టెక్నీషియన్ ఈ పేరేమిటి? Very very important question friend ఇది. Central malaria lab technician. Answer M V Lakshmi Subhadra గారు. ఈమె ఆంధ్రప్రదేశ్కు చెందినవారు. నెక్స్ట్, ఇటీవల సింగరేణి IT విభాగానికి జాతీయ అవార్డు ఎక్కడ ప్రదానం చేశారు? ఆన్సర్ రాజస్థాన్లోని జైపూర్లో. ఈ అవార్డు ఎవరిచ్చారయ్యా అంటే ఎక్స్ప్రెస్ కంప్యూటర్ సంస్థ. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ నూట డెబ్బై ఆరవ స్థానంలో ఈ మన ఇండియా ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడులో మన స్థానం నూట ఎనభై ఉండేది. మొత్తం దేశాలు కూడా నూట ఎనభై, మన స్థానం కూడా ఆఖరి స్థానంలో ఉండేది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మొదటి స్థానం ఎస్టోనియా దేశం, చివరి స్థానం లావోస్. రెండు వేల ఇరవై మూడులో చివరి స్థానం మన ఇండియా, రెండు వేల ఇరవై నాలుగులో లావోస్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు risk management of the year award ఎవరికి వచ్చింది? ఆన్సర్ ఆర్బీఐ. ఈ అవార్డు ఇచ్చింది ఎవరయ్యా అంటే సెంట్రల్ బ్యాంక్, ఇది లండన్లోనిది. నెక్స్ట్, ఇటీవల ఏ రాష్ట్రం జనతా భవన్ సోలార్ ప్రాజెక్టును ప్రారంభించింది? ఆన్సర్ అస్సాం. అయితే ఎక్కడ ప్రారంభించారయ్యా అంటే గౌహతిలో. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. Next question, ఇటీవల యుఎన్ ద్వారా భూమి నాయక్తో సత్కరించబడిన రైతు సిద్ధేష్ సాకోర్ ఏ రాష్ట్రానికి చెందినవారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ అంటే రెండు స్టార్లు వేసుకోండి. ఆన్సర్ మహారాష్ట్ర. అయితే ఎవరు సత్కరించారయ్యా అంటే యుఎన్సిసిడి, అంటే United Nation Convention to Combat Desertification. Next question, వంద మిలియన్ సంవత్సరాల పురాతన టెరోసార్ యొక్క కొత్త జాతి ఇటీవల ఎక్కడ కనుగొనబడింది? ఆన్సర్ ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్లో. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఇటీవల FIDE under twenty chess championship టైటిల్ను గెలుచుకున్న భారతీయ మహిళ ఎవరు? ఆన్సర్ దివ్య దేశ్ముఖ్ గారు. చూడండి ఫ్రెండ్స్, ఈ నాలుగు క్వశ్చన్లు కూడా వెరీ ఇంపార్టెంట్. అండర్ ట్వంటీ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచింది దివ్య దేశ్ముఖ్ గారు. చూడండి, ఎనభై నాలుగవ గ్రాండ్ మాస్టర్ వచ్చేసి ఆర్ వైశాలి, ఎనభై ఐదవ grand master Shyam Nikhil, candidates chess championship గెలిచింది జి గుకేష్. ఈ నాలుగు క్వశ్చన్లు very very important friends. Okay, నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న ఎడెస్ ఆల్బోపిక్టస్ అంటే ఏమిటి? ఆన్సర్ దోమ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సిప్రి నివేదిక ప్రకారం అణ్వాయుధాలపై అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాలలో ఇండియా స్థానం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. ఆన్సర్ మన ఇండియా స్థానం వచ్చేసి ఆరవ స్థానం. దేంట్లో నుండి అణ్వాయుధాలపై మాత్రమే. ఓకే, అయితే అణ్వాయుధాలపై అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాలు చూసుకుంటే మొదటి స్థానంలో U S A, second China, third Russia. Next question, ప్రపంచంలో మొట్టమొదటి మానవరహిత సైనిక వ్యవస్థను ఎవరు ప్రారంభించారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. మానవరహిత సైనిక వ్యవస్థ. ఆన్సర్ ఉక్రెయిన్ దీనిని ప్రారంభించింది. అయితే దీనిని యుఎస్ఎఫ్ అంటారు. దీని యొక్క full form unmanned system force. ఇది ఆర్మీ, నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ లాగా మూడు విధాలుగా ఈ పని చేస్తుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ కోసం నేచర్ రిస్టోరేషన్ యాక్ట్ను ఎవరు ఆమోదించారు? Answer European Union. Next, Brookfield యొక్క బికనేర్ సోలార్ పవర్ ప్రాజెక్టులో ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు ఇటీవల ఎవరు ప్రకటించారు? ఆన్సర్ ఐఎఫ్సి. దీని యొక్క full form International Finance Corporation. Next question, United Nation Refugee Agency ద్వారా గ్లోబల్ గుడ్విల్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ థియో జేమ్స్. ఈయన హాలీవుడ్ యాక్టర్. చూడండి ఫ్రెండ్స్, ఇందాకే చెప్పుకున్నాం వరల్డ్ రెఫ్యూజీ డే జూన్ ఇరవైన జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Nelson Mandela life time achievement award పొందిన మొదటి భారతీయుడు ఎవరు? ఇది very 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 important question friend. ఇది భారతీయుడు అంటే ఒక మనిషి కూడా వచ్చింది, ఒక సంస్థ కూడా వచ్చింది. Very important. Answer భారతీయుడైతే వినోద్ గణత్ర, ఈయన సినిమా ప్రొడ్యూసర్. అయితే ఈ అవార్డు సంస్థ అని చెప్పాం కదా, నిమ్హాన్స్ సంస్థ కూడా ఈ అవార్డు వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచ సికిల్ సెల్ డేని ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ పంతొమ్మిదిన. దీని యొక్క theme hope through progress advancing sickle cell care globally. Next question, భారతదేశం మొదటిసారిగా ఏ బహుళజాతి వైమానిక వ్యాయామాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించింది? ఆన్సర్ తరంగ్ శక్తి ఎక్సర్సైజ్. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఇది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోనే అత్యంత విలువైన బ్రాండ్గా ఉన్నవారు ఎవరు? Answer Virat Kohli. Top three చూసుకుంటే first place Virat Kohli, second Ranbir Kapoor, third Shahrukh Khan. Next question, ఇటీవల నేషనల్ యోగా ఒలింపియాడ్ ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ కర్ణాటకలోని మైసూర్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు గుర్తించాలి. నేషనల్ యోగా ఒలింపియాడ్ వచ్చేసి మైసూర్లో, ఇంటర్నేషనల్ యోగా డే వచ్చేసి Srinagar. Okay, international యోగా డే శ్రీనగర్లో జరిగింది. అయితే నేషనల్ యోగా ఒలింపియాడ్ యొక్క థీమ్ వచ్చేసి yoga for self and society. Next question, ఇటీవల భూమి చుట్టూ పదిహేను వేల కక్షలను పూర్తి చేసిన థాయ్ బోల్ట్ ఉపగ్రహం ఏ కంపెనీకి చెందింది? ఆన్సర్ ధృవ స్పేస్. ఇది హైదరాబాద్కు చెందిన కంపెనీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వీధుల్లో ఉండగా ప్రాణాలు కోల్పోయిన ఉద్యోగులకు కోటి బీమా పరిహారం అందించిన మొదటి రాష్ట్రం? ఆన్సర్ కర్ణాటక. అయితే ఏదైనా వ్యాధి వచ్చి చనిపోతే మాత్రం పది లక్షలు చెల్లిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత సైన్యం ఏ స్వదేశీ సబ్మెషిన్ గన్ను ప్రవేశపెట్టినట్లు ప్రకటించింది? చూడండి, స్వదేశీ సబ్మెషిన్ గన్. ఆన్సర్ దాని పేరు వచ్చేసి ఆస్మి. ఆస్మి యొక్క full form Indian prototype submachine gun. అయితే దీనిని డిజైన్ చేసింది డిఆర్డిఓ, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది మాత్రం లోకేష్ మషిన్ లిమిటెడ్. ఇది హైదరాబాద్ చెందిన సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మరణించిన ఇస్రో శాస్త్రవేత్త శ్రీనివాస్ హెగ్డే దేనికి సంబంధం ఉన్నవారు? Answer Chandrayaan one. Next, ఇటీవల మాంసాన్ని తినే బ్యాక్టీరియా వ్యాప్తి ఎక్కడ కనిపించింది? ఆన్సర్ జపాన్లో. నెక్స్ట్, ఫిన్లాండ్లో జరిగిన వరల్డ్ అథ్లెటిక్స్ కాంటినెంటల్ గోల్డ్ టూర్లో నీరజ్ చోప్రా ఇటీవల ఏ పతకాన్ని గెలుచుకున్నారు? చూడండి, ఈ సంవత్సరం నీరజ్ చోప్రా గురించి మ్యాక్సిమం ఒక క్వశ్చన్ రావడానికైతే ఛాన్స్ ఉందండి. ఈ మూడు మూడు క్వశ్చన్లు ప్రజెంట్ జరిగినవి ఇంపార్టెంట్. అయితే ఈ ఫిన్లాండ్లో జరిగిన కప్లో మాత్రం గోల్డ్ మెడల్ గెలిచారు. దాంతోపాటు దోహా డైమండ్ లీగ్లో సిల్వర్ మెడల్ మరియు ఒడిశాలో జరిగిన ఫెడరేషన్ కప్లో గోల్డ్ మెడల్ గెలిచారు. చూడండి, ఫిన్లాండ్లో గోల్డ్ మెడల్, దోహాలో సిల్వర్ మెడల్ మరియు ఒడిశాలో గోల్డ్ మెడల్. నెక్స్ట్, ఇటీవల భారతదేశం యుఎస్ల మధ్య క్రిటికల్ అండ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ యొక్క రెండవ వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో. ఎప్పుడు జరిగిందయ్యా అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేడున. నెక్స్ట్, ఇటీవల జాతీయ మహిళా కమిషన్కు ఏ రాష్ట్రం నుండి అత్యధిక ఫిర్యాదులు వచ్చాయి? ఆన్సర్ ఉత్తరప్రదేశ్ నుండి. అయితే ప్రస్తుతం జాతీయ మహిళా కమిషన్ వచ్చేసి రేఖా శర్మ. నెక్స్ట్, ఇటీవల టీ ట్వంటీ క్రికెట్లో నాలుగు ఓవర్లకు నాలుగు మేడిన్లు మరియు మూడు వికెట్లు తీసి రికార్డును ఎవరు నెలకొల్పారు? ఆన్సర్ లోకీ ఫర్గ్యూసన్. ఈయన న్యూజిలాండ్కు చెందిన క్రికెటర్. అయితే ఈ రికార్డును పప్పు న్యూ గినియా మీద నమోదైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ జూన్ ఇరవై ఒకటిన దీన్ని జరుపుకోవడం జరిగింది. ప్రజెంట్ జరిగింది పదవ యోగా దినోత్సవం. ఎక్కడ జరిగిందంటే శ్రీనగర్లో. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి yoga for self and society. అయితే ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని యుఎన్ఓ ఎప్పుడు ప్రకటించింది అంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదకొండున.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల డబ్ల్యూఈఎఫ్ గ్లోబల్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ అరవై మూడో స్థానంలో ఈ గ్లోబల్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ ఇండెక్స్లో ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఇండియా స్థానం అరవై ఏడో స్థానంలో ఉండేది. టాప్ ర్యాంకులు చూసుకుంటే మొదటి స్థానం Sweden, second Denmark, third Finland. Next, ఇటీవల ప్రభుత్వ ఉద్యోగాలలో లింగ మార్పిడి వ్యక్తులకు ఒక శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఏ హైకోర్టు ఆదేశించింది? ఆన్సర్ కోల్కతా. నెక్స్ట్, ఇటీవల ఇరాన్ యొక్క ఐఆర్జేసీ మిలిటరీ ఫోర్స్ని తీవ్రవాద సంస్థగా ఏ దేశం ప్రకటించింది? Answer Canada. IRGC యొక్క full form Islamic Revolutionary Guards Corps. Next, ఇటీవల నాసా ఆటోకోపైన్ ట్రాక్ను మొదటిసారిగా ఎక్కడ కనుగొంది? ఆన్సర్ మార్స్ గ్రహంపై. ఈ గ్రహంపై పెర్సెవెరెన్స్ రోవర్ ఆటోకోపైన్ ట్రాక్ ఫోటో పంపింది. అయితే ఈ రాయిలో పైరాక్సిన్ మరియు ఫెల్స్ఫార్ ఖనిజాలు ఉన్నట్లు పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి Asia king vulture conservation breeding centre ఎక్కడ ప్రారంభం కానుంది? చూడండి, వెరీ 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 ఇంపార్టెంట్, ప్రపంచంలోనే మొట్టమొదటిది. ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని మహారాజ్ గంజ్లో. అయితే దీని పేరు వచ్చేసి జటాయు సంరక్షణ కేంద్రం. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు స్టేట్ ఆఫ్ గ్లోబల్ ఎయిర్ నివేదిక ప్రకారం వాయు కాలుష్యం కారణంగా సంభవించే మరణాలలో మన ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ రెండవ స్థానం. మొదటి స్థానం చైనా. అయితే ఈ నివేదిక ఇచ్చింది Health Effective Institute of America. Next question, ఇటీవల ఇండియాలో అత్యధిక పవన విద్యుత్ వ్యవస్థాపక సామర్థ్యం కోసం ఏ రాష్ట్రం అవార్డుకు ఎంపికైంది? ఆన్సర్ గుజరాత్. అయితే టాప్ రాష్ట్రాలు చూసుకుంటే మొదటి స్థానం గుజరాత్, సెకండ్ తమిళనాడు. అయితే రెండు వేల ఇరవై మూడులో తమిళనాడు మొదటి స్థానంలో ఉండేది. అయితే సోలార్ ఎనర్జీలో టాప్ రాష్ట్రాలు చూసుకుంటే Rajasthan first place, second Gujarat. So ఇవి ఫ్రెండ్స్ ఈ వారం కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you.